హాయ్ ఫ్రెండ్స్, ఇది మూడో వారం సాయిబాబా గుడికి వెళ్తున్నామండి. బయలుదేరాము. ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని ఆ వ్లాగ్ వస్తుంది చూడండి అండి. ఇప్పుడే బయలుదేరామండి. ఇంకా మా ఇంటి నుంచి ఒక 10 minutes 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. ఇది మా ఏరియా గల్లీ అండి. ఇంకా వచ్చేసామండి సాయిబాబా టెంపుల్కి. మూడో వారము కొంచెం వెలుతురున్నప్పుడు వచ్చేసేసాము. తొందరగా చీకటి అయిపోతుందండి అక్కడికి వెళ్తే. అసలు దర్శనం చేసుకొని బయటకు వచ్చేలోపే చీకటి అయిపోతుంది అసలు. ఎంత ఎర్లీగా వెళ్ళినా కానీ మరేంటో టైం తెలుస్తలేదు మాకు బాబా గుడిలా. ప్రతి వారం ఇలాగే అయిపోతుంది. ఒక వారము తొందరగా వెళ్తే ఒక వారం లేటుగా. మూడో వారం సక్సెస్ఫుల్గా అయ్యిందండి. ఇంకా నేను ప్రతి గురువారం ఇలాగే వెళ్ళాలని నేను డిసైడ్ అయిపోయాను. మా వారు వచ్చినా రాకున్నా పిల్లలని తీసుకొని వెళ్తా అండి. నేను ఒక 5 వీక్స్ అయితే రమ్మని చెప్పా. దాని తర్వాత ఇంకేమో అంత బాబా దయ. ఇక్కడ ఇది ఉంటుందండి, అదేంటో అండి నాకు తెలీదు. అది ఎవరైనా తెలిస్తే చెప్పండి. అది ఎప్పుడు వేడిగా ఉంటుంది, అందులో కట్టలు వేసి కాలుస్తూ ఉంటారు. ఇక్కడనే అండి బాబా దగ్గర మళ్ళీ పసుపు కుంకుమ వేసుకొని అగరబత్తీలు పువ్వులు పెట్టేసేసానండి. ఇంకా లోపలికి వచ్చాను. ప్రతి వారం మా బాబా గుడి చూపిస్తున్నానండి. ఎవరన్నా అసలు ఒక్క వారం అన్నా వెళ్ళిర్రా అండి మీరు? నేను ఇది మూడో వారం అప్లోడ్ చేస్తున్నాను బాబాది. ఒక్క వారం అన్నా మీరు వెళ్ళిరా? నా వీడియోలోనే చూస్తున్నారా? నాకు ఒక్కసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వస్తున్నాయి బాబా గుడి నేను క్లారిటీగా చూపిస్తున్నానా లేదా మీరు చూసి చెప్పండి. ఫుల్ వీడియోస్ ఎవ్వరు చూసలేరండి, హాఫ్ వీడియోసే చూస్తున్నారు. షార్ట్ వీడియోస్కే ఉంది ఎక్కువ వ్యూస్, లైక్స్, కానీ ఫుల్ వీడియో చూడట్లేదు. చూడండి అండి, చూడండి. ఇక్కడ పూజ చేసుకుంటున్నా అండి. ఇంకా మా పాప లేదు ఇక్కడ నాతోని ఇవాళ, ఇంకా తను బిజీగా ఉంది. ఏమో అండి, ప్రతి వారం బాబా గుడికి వెళ్ళే 2 రోజుల ముందో 3 రోజుల ముందో మా ఇంట్లో ఏదో ఒకటి అవుతుందండి. ఏమో ఇంకా బాబా మరి ఏమనుకుంటున్నారో ఏం చేద్దాము అనుకుంటున్నారో తెలీదు. నా కోరికలన్నీ నెరవేరుస్తారని నేను కోరుకుంటున్నాను. బాబా దయ అండి. వెళ్తానో లేదో అని ఫస్ట్ వీక్ నుంచి అనుకుంటున్నాను. ప్రతి వీక్ ఏదో ఒక అడ్డంకులే వస్తున్నాయండి మాకు. బాబా గుడికి వెళ్ళాలంటే అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సోమవారం నుంచి బుధవారం వరకు ఏదో ఒక డిస్టర్బెన్స్, మళ్ళీ గురువారం సెట్ అయిపోతున్నాం, అనుకోకుండా వెళ్ళిపోతున్నాం. ఇది థర్డ్ వీక్ కూడా ఇలాగే అయ్యిందండి ఫస్ట్ వీక్ నుంచి. ఈ వీక్ చూడాలి మరి ఎట్లుంటుందో ఏంటో. ఏదో ఒక ఆటంకాలండి అసలు, అస్సలు బాగాలేదు, ఏందో ఏమో అర్థమైతలేదు. ఇంకా ఇట్లా ఉందండి పరిస్థితి. ఇంకా చెప్పేవి చాలా ఉన్నాయి. నేనైతే అనుకున్నాను కోరిక, అది నెరవేరితే కంపల్సరీ ఇలా బాబా వీడియో పెట్టినప్పుడే నేను ఆ స్టోరీ చెప్తానండి మీకు. ఇంకా ఇదండి బాబా గుడి మొత్తం మీరు చూస్తున్నారు కదా, ప్రతి వీడియోలో చూపిస్తున్నాను. మీరు వెళ్ళకుండా నా వీడియో చూస్తే చాలు, మీరు వెళ్ళినంత పుణ్యం వచ్చేస్తుంది మీకు. ఇదండి అక్కడ నాగమ్మ టెంపుల్ ఉందని చెప్పాను కదా. ఇంకా 2 వీడియోలో క్లారిటీగా చూపించిన. ఇంక ఈసారి కొంచెం షార్ట్ షార్ట్గానే తీసానండి, ప్రతి వారం చూపిస్తున్నా కదా అని చెప్పేసి. ఇంకా పాపం మా వారు కూడా టైం తీసుకొని వస్తున్నారండి. ఇంకా గురువారం రోజు సాయంత్రం ఎక్కడికి వెళ్ళట్లేదు, నాకే టైం ఇస్తున్నారు ఆయన.
ఇంకా మేము 6కి 6:30కి బయలుదేరాము. చీకటి అయిపోయింది చూడండి, అంతలోపే చీకటి అయిపోతుంది. అసలు బాబా టెంపుల్లో టైమే తెలియట్లేదు మాకు. మా పాపకు కూడా బాగా నచ్చింది. ఇంకా గుడికి వెళ్దామా గుడికి వెళ్దామా అని అడుగుతుంది. ఇంకా నేనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నా, 5 వీక్స్ అన్నా 7 వీక్స్ అన్నా. ఇంకేమో పెళ్ళి కాకముందు అయితే ప్రతి వారం వెళ్తుండే అండి నేను మా ఫ్రెండు. అస్సలు గురువారం తప్పకపోతుండే. మేము మధ్యాహ్నం అన్నా వెళ్తుండే, మధ్యాహ్నం కుదరకపోతే ఈవినింగ్ వెళ్తుండే. మొత్తం కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు ఫుల్ జనాలు ఉంటుండే. ఇప్పుడు చాలా తగ్గిపోయారండి అసలు. పెద్దవాళ్ళే కనిపిస్తున్నారు కానీ కాలేజ్ పిల్లలు స్కూల్ పిల్లలు అస్సలు కనిపించట్లేదు. మా టైంలో అయితే మొత్తము ఏ గుళ్ళల్లో చూసినా వాళ్ళే ఉంటుండే.
జాను
ఇప్పుడు అసలు చాలా తక్కువైంది. అప్పటిది అప్పుడే అండి, ఎంతైనా అప్పటి కాలం అప్పుడే అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఒక 10 years back ఉన్నట్టు లేదండి.
జాను
జనాలు కూడా తగ్గిపోయారు గుడిలా. అన్నదానానికి వెళ్తుంటే అసలు అక్కడ సందు లేకపోతుండే, మొత్తం యూతే కనిపిస్తుండే. ఇప్పుడు యూత్ తక్కువైపోయారు ఈ బాబా గుడిలా. మరి ఏంటో అందరు బిజీ అయిపోయారు.
కూర్చో కూర్చో కూర్చో
అప్పుడు కదా అంటే వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళై పిల్లలు ఉన్నారొచ్చు నా టైంలో.
కూర్చో.
అది నేను 10th క్లాస్లో ఉన్నప్పటి విషయం చెప్తున్నా అండి ఇది. ఇంకా ఇక్కడ పులిహోర తీసుకుంది మా పాప. ఇంకా మా బాబుకు బాగా ఇష్టం అయిపోయింది. వాడికి కూడా మంచిగా ఆడుకుంటున్నాడు. అక్కడ కుల్ల ప్లేస్ ఉంది కదా, మంచిగా పులిహోర తింటున్నాడు, ప్రసాదాలు మంచిగా ఆడుకుంటున్నాడు. వాడికి కూడా మంచిగా అనిపిస్తున్నట్టుంది ఇంకా బాబా గుడిలో. ఇంకా పిల్లలకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకు కూడా హెల్త్ బాగాలేకున్నా, పిల్లల పైన ఏదైనా చెడు దృష్టి, ఏదైనా నరదృష్టి, ఏదైనా దిష్టి అలాంటివి ఉంటే కూడా మనం ఇట్లా గుళ్ళలోకి తీసుకపోతే అక్కడ వెళ్ళిపోతుందండి.
వాడు వస్తుండు.
మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా ప్రశాంతంగా హెల్తీగా ఉంటారు.
ఏయ్ ఏయ్ కదా రాకీ
మా బాబునైతే ఎక్కడ తీసుకెళ్ళనండి నేను. వెళ్తే ఎక్కువ మేము గుళ్ళల్లకేనండి వెళ్ళేది. ఎక్కువ శాతం గుడిలల్లకే మేము ఎక్కువైతే వెళ్ళేది గుళ్ళల్లకే.
కూర్చో జాను,
మూవీస్కి వెళ్తుండే, ఈ మధ్య తగ్గిపోయింది మూవీస్ కూడా.
కూర్చో కూర్చో. జయాను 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 జాను జయాను జయాను జాను జయాను.
ఇంకే మూవీస్ కూడా రిలీజ్ కాలేవు కదా అంత, ఇంకా మూవీస్ కూడా తక్కువైపోయిందండి. ఎక్కువైతే శాతం గుడిలకే అండి.
ఫోన్ ఎక్కడ?
వెళ్ళిన గుడిలకే చాలాసార్లు వెళ్తాం మేము. ఎక్కడెక్కడ ఏ గుళ్ళు విజిట్ చేస్తాను ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు వస్తాయండి, చూడండి. మేము ఎక్కువ గుళ్ళల్లకే వెళ్తాము. మేము వెళ్ళిన గుళ్ళల్లో ప్రతి దగ్గర మీకు వీడియో తీసి పెడతాను, చూడండి. మంచి మంచి గుళ్ళే ఉన్నాయండి. మన హైదరాబాద్లోనే ఎన్నో గుళ్ళు ఉన్నాయి, మనం వెళ్ళము అంతే. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఇంత పెద్ద బాబా గుడి ఉంది చూడండి. అసలు ఎక్కడనో వెళ్ళినట్టు అనిపిస్తుంది ఆ బాబా గుడిలోకి వెళ్తే. ఇంకా అక్కడనే అండి అంత పెద్ద గిన్నెల మనకి ప్రసాదం చేసి పెడతారండి. నేను ఏదో ఒక వీక్ ప్రసాదం చేసుకొని వెళ్తాను. ఇంకా ప్రతి వీక్ అంటే నాకు అస్సలు కుదరదండి. ఇంట్లో పూజ చేసుకొని ఆ పిల్లలను రెడీ చేసుకొని తీసుకుపోయే వరకే టైం అయిపోతుంది, నాకు ఓపిక కూడా పోతుంది.
ఇంకా అట్లుందండి. ఇక కూర్చున్నా అండి నేను ఇక్కడ అంతా. ఇంకా అక్కడ ఇంకా మా పాప అరటి పళ్ళు తీసుకొని వచ్చానండి, దేవుని కాడ పెట్టినాయి అరటి పండ్లు ఇస్తున్నాను వీళ్ళకి. మనీ తీసుకుందండి, చిల్లర పట్టుకుంది, హుండీలు వేసేసిందంట వీళ్ళకి ఏమంటే ఇంకా ఏంది దేవునికైనా వీళ్ళకైనా ఒకటే కదా అని వేసాము. అక్కడ ఇక్కడ లాస్ట్కి ఒక ఆమెకి వేస్తుంది కదండి, ఆమె అంటుంది అరటి పండ్లు ఒక్కటేనా పైసలు కూడా వేయాలి, ఈ అరటి పండ్లు ఇచ్చి వెళ్ళిపోతావా అని అంటుందండి. ఎంత రుబాబ్గా మాట్లాడుతున్నారు ఇట్లా అడుక్కునే వాళ్ళకి బి ఇంత రుబాబ్ అంటే నాకు అస్సలు నచ్చలేదండి. పాపం కదా అని ఇంట్లోకించి తీసుకుపోయినాము. అక్కడ కూర్చుని చూడు స్ట్రైట్గా ఆమె అయితే ఎంత రుబాబ్గా మాట్లాడుతుందండి అసలు. అరటిపండు ఒకటే ఇస్తావా, పండ్లతో సరిపెట్టేసినావా అంటుంది. నాకైతే ఎంత ఎట్లనో అనిపించిందండి మనసుకి, ఏంది ఇట్లా అడుక్కునేటోళ్ళు కూడా ఇట్లా మాట్లాడతారా అని. ఇట్లాంటి వాళ్ళకి అస్సలు హెల్ప్ చేయబుద్ధి కాదండి. ఇక్కడ ఉండే వాళ్ళు మంచిగా నవ్వుకుంటూ తీసుకుర్రు. ఆమె ఇంకొక ఆమె కూడా వచ్చింది, ఆమెతో కూడా గొడవ పడుతుంది. గివే ఇస్తావా పైసలు ఇవేనా, ఇంకా ఇయ్యి ఇంకా ఇయ్యి, చిల్లర ఇస్తావా, నోట్లు ఇవ్వాలి అంటుంది. అసలు ఏమంటారండి అసలు అడుక్కునే వాళ్ళని కూడా. ఆమెని ఈరోజే చూసిన నేను, నెక్స్ట్ వీక్ గిట్ట పోతే ఉన్నదనుకో నేను ఆమెకి క్లాస్ వీక్తా అండి కంపల్సరీ. చూస్తే బాగానే ఉంది, అడుక్కునే ఆమెలా లేనే లేదు. కానీ మా పాపతో అంటుంది, ఇంకా మా వారికి కూడా చెప్పలే నేను ఈ విషయము, ఎందుకు ఇచ్చినావు మరి ఆమెకు అని అంటుండే. ఇదండి అలా అంటుంది ఇంకా ఆమె. ఇంకా అంతేలే అనుకొని ఇంకా సైలెంట్గా వచ్చేసిన అండి. ఇక్కడికి వీడియో ఎండ్ అండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.